Hi guys, welcome back to my channel Suthavi vlogs. ఈ వీడియోలో మనం మహాశివరాత్రి పండుగ గురించి మరియు మహాశివరాత్రి విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. మన హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి మాసంలోనూ శివరాత్రి వస్తుంది. వాటిని మాస శివరాత్రి అని అంటాము. కానీ మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మాత్రం మహాశివరాత్రి అని అంటాము. ఇది హిందువుల ప్రధానమైనటువంటి పండుగలలో ఒకటి. ఆ రోజున ప్రజలందరూ శివునికి పూజలు, అభిషేకాలు చేసి ఉపవాసంతో ఉంటూ రాత్రంతా భజనలు, పాటలతో జాగారం చేసి మరుసటి రోజు శివుని పూజతో పండుగను పూర్తి చేస్తారు. అయితే ఈ పండుగ జరుపుకోవడానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, అమృతం కోసం క్షీరసాగర మదనం రాక్షసులు దేవతలు చేసినప్పుడు మొదటిగా హాలాహలం అంటే విషం పుడుతుంది. ఆ విషానికి ప్రపంచాన్నే అంతం చేసే శక్తి ఉండటం వలన అందరూ భయపడతారు. అప్పుడు ఆ మహాదేవుడు ఆ విషాన్ని త్రాగుతాడు. పార్వతీదేవి ఆ విషం శివుని గొంతు దాటి వెళ్లకుండా తన చేతిని అడ్డుగా శివుని కంఠంపై పెడుతుంది. ఆ విధంగా శివుని యొక్క కంఠం నీలంగా మారి నీలకంఠేశ్వరుడు అనే పేరు వస్తుంది శివుడికి. ఆ రోజు శివుడు నిద్రిస్తే విషప్రభావం పెరుగుతుందేమోననే భయంతో దేవతలందరూ శివునికి పాటలు పాడుతూ జాగరణ చేస్తారు. ఇది మొదటి కారణం. ఇక రెండవ కారణం వచ్చేసి, మహాశివరాత్రి అనేది శివపార్వతుల యొక్క వివాహం జరిగిన రోజు. సతీదేవి మరణం తరువాత శివుడు ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. సంసార జీవనానికి దూరంగా ఉంటాడు. కానీ సతీదేవి మరలా పార్వతీదేవిగా జన్మిస్తుంది. శివుణ్ణి మెప్పించడానికి 6000 సంవత్సరాలు తపస్సు చేస్తుంది పార్వతీదేవి. ఆ తరువాత వారి వివాహం జరుగుతుంది. వారికి కార్తికేయుడు అనగా సుబ్రహ్మణ్య స్వామి జన్మిస్తారు. ఇతని జననం తారకాసురుడి వధకు కారణం. కావున ఒక రాక్షసుడి యొక్క మరణం, సృష్టిలోని మొదటి ప్రేమ వివాహమైనటువంటి శివపార్వతుల వివాహం మరియు శివుని త్యాగానికి నిరూపణగా ఈ మహాశివరాత్రి పండుగను జరుపుకుంటూ వస్తున్నాం. అయితే శివరాత్రి రోజు జాగరణ చేయటానికి ఒక శాస్త్రీయమైనటువంటి కారణం ఉంది. అదేంటంటే, శివరాత్రి రోజు ఉత్తరార్ధగోళంలో శక్తి సహజంగా పెరుగుతూ ఉంటుంది. ప్రతిదీ పైకి లాగబడుతుంది. కాబట్టి మీరు నిద్రించే స్థితిలో ఉంటే మీ వెన్నుముక సమాంతరంగా ఉంటుంది. అది మన వ్యవస్థలోని అసమతుల్యతకు కారణం అవుతుంది.
అందువలనే జాగరణ చేయటం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. అయితే శివరాత్రి మహత్యం తెలిపే ఒక కథను తెలుసుకుందాం. పూర్వం ఒక కటిక బీదవాడు తినడానికి తిండి కూడా లేని రోజుల్లో ఒక శివరాత్రి రోజు శివుని ముందు దీపం వెలిగించాడు. తరువాత జన్మలో తాను సర్వసంపన్నుడైన కుబేరునిగా జన్మించాడు. ఇక రెండవ కథ చూద్దాం. ఒక నాస్తికుడైన వేటగాడు శివరాత్రి రోజున వేటకు వెళ్తాడు. రోజంతా తిరిగినా జంతువులు దొరకకపోయేసరికి సాయంత్రం చీకటిలో ఒక చెట్టుపై దాక్కుంటాడు. అది మారేడు చెట్టు. ఆ చెట్టు క్రిందే ఒక శివలింగం ఉంటుంది. వేటగాడు చేసిన కదలికలకు మారేడు ఆకులు రాలి శివలింగంపై పడతాయి. అలా శివ అర్చన అతని చేత చేయబడుతుంది. ఆ రాత్రంతా అక్కడ జంతువుల భయంతో మేల్కొని ఉంటాడు. అలా తనచే జాగరణ కూడా జరుగుతుంది. జరిగిన అర్చనలో కానీ జాగరణలో కానీ అతని ప్రమేయం ఏమీ లేదు. కానీ దాని ఫలితంగా అతని జీవితం మారి గొప్ప శివభక్తుడిగా మారుతాడు. శివరాత్రికి అంత మహత్యం ఉంది కాబట్టే ఆ రోజున స్వయంగా ఆ విష్ణుమూర్తే 1000 కమలాలతో శివుణ్ణి పూజిస్తాడు. శివనామస్మరణ చేస్తూ జాగరణ చేస్తాడు. ఈ రోజున శివ పూజలు, భజనలు చేయటం వలన కోరిన కోరికలు తీరి ఆనందంగా జీవిస్తామని ప్రజల నమ్మకం. మీకు ఈ వీడియోలో కంటెంట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.